హాయ్ అందరికీ, Laxmi vlogs in telugu నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే అలాగే లైక్ చేయండి, ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఈరోజు మా పాప పోతుంది, అన్ని బట్టలు సర్దుతున్నాను అనమాట. ఇవి కొత్త టాపులు తెచ్చుకుంది అనమాట. కొత్తవి ఆదోన్లో తెచ్చుకుంది, కాలేజీ పోయినప్పుడు వస్తాయని. అన్నీ కుట్లేసి మా ఆడ హైదరాబాద్లో వేసుకోవాలంటే అమౌంట్ దండి తీసుకుంటారు, ఈడే వేసి నీకు మిషన్ ఉంది కాబట్టి అంటే చిన్న బిడ్డ పోయింది ఏడుస్తున్నా, మళ్ళీ పెద్ద బిడ్డ కూడా పోతుంది రేపు అంటే ఎందుకు ఏడుస్తావు మడసంగా ఆనందంగా సర్దుతున్నావు బట్టలు అంటుంది. నవ్వుతున్నాం ఆడ, అదే టాపిక్ అనమాట. ఇంట్లో ఏది కొత్త డబ్బా కనపడితే అది కొత్త బాక్స్ పెట్టుకొని పోతుంది అనమాట గాజులకి. ఇది చీరకి పెళ్లి కూతురు బట్టలు కుడుతుంటే తెచ్చిండ్రు అనమాట, అది ఇచ్చినారు బాక్స్ని. నేను తీసుకుపోతానని గాజులలో సర్దుకుంది. నా వల్ల కుట్లు వేసేటి వల్ల పక్కకు పెట్టేసి అన్నీ ఉతికిన నేనే, ఒక్కటి కూడా ఉతకకుండా పంపించను, అన్నీ ఉతికి పంపిస్తాను అనమాట. వాషింగ్ మిషన్లో వేస్తుంది ఆడ హైదరాబాద్లో, అవి నీట్గా ఆరిండవు అనమాట. ఇంకా అయినా వాళ్ళు కాలేజీ పోతారు కాబట్టి ఇంక నీడకి ఆరేస్తారు కాబట్టి అపార్ట్మెంట్లో ఆరవు. అందుకని నేనే నీట్గా పిండి సర్ది పంపిస్తే అట్లా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లే పంపిస్తే మళ్ళీ ఈడ ఉండి ఆడ పోయి చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా అని పిల్లల గురించి ఆలోచించి అర్థం చేసుకుంటాను నేను. అందుకని ప్రతిదీ ఆయమ్మకేమి ఏం అట్లా అలవాటు ఉండదు, అన్నీ ఆడ ఉతుక్కుంటలేమా వాషింగ్ మిషన్లో వేస్తాను నేనే ఐరన్ చేసుకుంటాను అంటది. అట్లా నాకేం మనసు ఒప్పదు, అన్నీ సర్దిచ్చి పంపిస్తేనే నాకు మనసు పూర్తిగా ఉండేదన్నమాట. అందుకని మిషన్ కుట్టకుండా అన్నీ ఈ పనులే చేస్తున్నాను, నా బిడ్డకు సంబంధించిన పనులు. ఆయమ్మ కూడా బిడ్డ కూడా ఎప్పుడు కాలేజీ పోతుంటుంది, పిల్లలు ఇంట్లో పని చేసుకొని కాలేజీ పోయి అన్నీ సర్దుకోవాలంటే కాదులే, ఇట్లా వచ్చినప్పుడు అన్నా చూసుకోవాలి. నేనంటే పోలేను పదే పదే ఈ టైలరింగ్ నా సంసారాన్ని విడిచిపెట్టి పోలేను కదా, వచ్చినప్పుడన్నా బాగా చూసుకోవాలని అన్నీ మడసంగా నెల నెల రెండు నెలలు అయింటుందిలే, రెండు నెలలు అట్లా అయింటుంది వచ్చి కూడా అంతవరకు పెట్టుకున్నాను అనమాట. పంపించేస్తున్నా ఇవాళ అయితే అన్నీ సర్ది. మళ్ళీ నా నాగుల చవితి కూడా వచ్చింది కదా, శ్రావ శ్రావణ మాసం, ఇండ్లు పూసుకునేది అంతా కడుక్కునేది ఉంది. ఇంకా పిల్లలకైతే కాలేజీకి టైం అయింది కాబట్టి పోతామంటున్నారు. ఎట్ట చేయాలనో ఒక్కదాన్ని ఇబ్బంది అవుతుంది, అంతా క్లీనింగ్ చేసుకునే కానీ ఆలోచిస్తున్నా. శృతి కూడా పోయింది, ఇంకా చూద్దాం ఎట్టవుతుందో, చేయాల్సిందే తప్పదు. అన్నీ కుట్లు వేస్తున్నాను అనమాట. టాపులు ఆరు వందల కోటి ఉంటాయి ఇవి, క్లాత్ అయితే బాగుంది, ఆదోనిలో తెచ్చుకుంది అనమాట. ఆదోనిలో బాగుంటాయి క్లాతులు.
హైదరాబాద్లో కూడా బాగానే ఉంటాయి, ఇక్కడ ఏడ బాగా కనపడితే ఆడ తెచ్చుకుంటుంటుంది అనమాట. అన్నీ ఎట్లా ఉండేటట్టు సరి చేసి పంపిస్తాను అనమాట. ప్రతీది వాళ్ళకంటే నాకే ఎక్కువ ఎదారు ఉంటుంది. పిల్లలు పోతారంటే ప్రతి నా మీద నాకే శ్రద్ధ ఉండదు, కానీ పిల్లల కంటే ఏ లోటు లేకుండా చూసుకోవాలనేదే నా ఆలోచన. అట్లని అన్నీ సర్దిచ్చి పంపిస్తే నాకే సర్టిఫికేట్ అట్లా ఆలోచిస్తుంటాను అనమాట. అంతే, ఆ అమ్మ ఉంటే అట్టనే ఉంటుంది. మా లక్టోళ్ళకైతే ఎవరు సర్ది పంపించాల. ఈ చీర లేదు, మొన్ననే కుట్టిన జాకెటు. తిరుపతి పోయినప్పుడు వెంకటేశ్వర్ల స్వామి బొమ్మ తెచ్చుకుంది కదా, బాగుంది, పక్కన పెడితే బాగుండదని నేను బాక్స్లో పెట్టుకోమా, స్వామి వారు ఏం దెబ్బ తినకుండా తీసుకోవచ్చు అని అన్నీ ఉతికిన బట్టలే కాబట్టి ఇంక బ్యాగ్లో పెట్టుకుని పైన పెట్టుకో బస్సులో అని చెప్పిన. మామిడికాయ చట్నీ మంచిగా మిరపకాయలు తీసుకొని కారం పట్టించి పంపించిన. జాకెట్ కూడా నేనే కుట్టిన, బోట్ నెక్ పెట్టి బాగా కుట్టినాను అనమాట. కట్టుకుంది ఒకసారి. నా జాకెట్లు నేనే టయానికి కుట్టుకోను, కానీ ఎప్పుడు కస్టమర్లు అవి పిల్లలు వస్తే పిల్లలవి కుడతాను కాబట్టి నాన్న అస్సలు నా మీద నానే పట్టించుకొని పిల్లలు వచ్చినారంటే వాళ్ళ పనే సరిపోతుంది. ఆషాఢం ఆషాఢం కదా ఇప్పుడు, గోరంటాకు కూడా పెట్టుకుంటానంటే ఆడే పోయి మిక్స్ పట్టి పెట్టుకుంటాను అనింది హైదరాబాద్లో. గోరంటాకు కూడా కోసి పంపిస్తున్నాను అనమాట. అటు వెనక పెట్టుకుంటా కాళ్ళకి చేతులకని. శృతి వేసింది చెట్టుని, బాగా బతికింది చూడు. ఇంకా ఇంటికాడ ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి చెట్టు ఉంటేనే మేలని వేసుకున్నాము. మన ఇంట్లో అటు పోలేము, కోసుకొచ్చుకోలేము అనమాట. అందుకని ఇంకా కోన్లు పెట్టుకున్నా కూడా ఆకు మీదనే ఇష్టము నాకు, అట్లనే పిల్లలకి అట్లనే. ప్రతిసారి పెట్టుకోవాలనుకున్నప్పుడల్లా మనం మన ఇంట్లో కాటికి పోతే బాగుండదు, మన ఇంటికాడ వేసుకోవాలని. ఇంకా పోరదాలుగా వేసింది, బాగా బతికింది చెట్టు అయితే. ఇట్లుంటే మేలు, ఇంటికి ఆనందం అనుకోవాలి ఆడపిల్లలకి గోరంటాకు. కోన్లు కూడా తెచ్చినా ఉండని, ఇంకా పండగ కూడా వస్తుంది కదా గోరంటాకు అని కోన్లు తెచ్చింటే మాకు గోరంటాకు వద్దు, కో అదే ఆకే కావాలన్నారు. సరేలే అని తాజా ఉంది, ఎక్కువగా లేదనమాట, చిన్న చెట్టు కదా, నాకు సరిపోతుందిలే అనింది. అంత కవర్లో పెట్టి మంచిగా దుసి అన్నీ ప్యాకింగ్ చేసి పంపిస్తున్నా అనమాట. పొద్దున్నే పులిహోర చేసిన అనమాట, బాక్స్ పెట్టి పంపిస్తున్నాను. బస్సులో దిగి హోటల్లో టిఫిన్లు గిఫిన్లు ఏం చేయదు, పులిహోర చేసి మజ్జి మిరపకాయలు వేయించి మళ్ళీ వాళ్ళ నాన్నకు అన్నం పప్పు డోన్ క్యారేజ్ కూడా చేసి, వినయ్ కాలేజీ పోతాడు కదా, అన్ని పనులు పొద్దున్నే అనమాట. వాళ్ళకన్నీ సర్దిచ్చి బాక్స్ పెట్టి పంపిద్దాము. తిని కట్టి తీసుకొని పోతుంది అనమాట. బస్సులో ఒక్కతి పోతుంది కాబట్టి ఏడంటాడే దిగి తినేంత సాహసం చేయదు. నేను కూడా వద్దంటాను, ఏమో నాకు నచ్చదు. అందుకే ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి బాక్స్ చపాతో అన్నము చిత్రాన్నము ఏదో ఒకటి చేసి పంపిస్తాను. ఇంకా అన్నం పప్పు చేసినప్పటికే నాకు వద్దు చిత్రాన్నం కావాలంటే ఇంకా చిత్రాన్నం కలుపుతున్నా. మా పాపకి బాక్స్ పెట్టి పైత్రకి మిగిలినది వినయ్ తింటాడు, నేను తింటాను. అన్నం పప్పు వాళ్ళ నాన్నకి బాక్స్ పెట్టాలా. ఇంకా తిందురండి, బస్సుకు టైం అవుతుంది.
పదికే ఉందన్నమాట హైదరాబాద్ బస్సు. డోన్ పోయి మళ్ళీ డోన్ నుంచి పోవాలా. అప్పటికే ఎనిమిది అయింది టైము. బాక్స్ పెట్టేసినాను. ఇట్లా చెంచాతో తినాలా అని తింటావు కదా అంటున్నా నేను. అంటే ఇంక బస్సులో నీళ్ళు దండిగా ఉండవు కదా, ఒకటే బాటిలే పెట్టుకొని పోతుంది. మళ్ళీ చేతులల్లో ఆయిల్ అవుతుందిలేమ్మా చెంచా పెట్టంటే చెంచానే పెట్టి అన్ని మిరపకాయలు కూడా పెట్టి వాళ్ళ నాన్నకు కూడా క్యారేజ్ కడుతున్నాగా. కట్టి తొందర తొందర చేసి పంపించాల, లేట్ అయితే మళ్ళీ బస్ మిస్ అవుతుంది, అందులో బుక్ చేసుకుంటారు. అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందులో పొద్దుగాల లేచినాను ఇవ్వాలన్నమాట. పిల్లలు పోతున్నారంటే వాళ్ళకంటే ఏదారు నాకు ఎక్కువ ఉంటుంది, బస్సుకి మనసంగా పంపించాల కదా అని. క్యారేజ్ కూడా వాళ్ళ నాన్నకి షాప్ కట్టి కట్టిస్తున్నా. అక్కడ వినయ్ కూడా రెడీ అవుతున్నాడు. వాళ్ళు రెడీ అవుతానికే నేను ఇవన్నీ సరి చేసి ప్రతిదీ ఏందన్నా మర్చిపోతారేమో గుర్తు తెచ్చుకొని పెట్టాలన్నమాట. మళ్ళీ ఈ పిల్ల ఏం చేస్తుందంటే ఛార్జింగ్ గడ్డలు, ఇయర్ ఫోన్స్ ఏంటివన్నీ ఒకటి ఇంకా వాచ్ అట్లా మర్చిపోతుంటుంది. అన్నీ ఆలోచించుకొని నేను పెడుతుంటున్నాను. నేను పెడతానని ఆ పిల్లలు పట్టించుకోరు అనమాట. మా అమ్మ చూసుకుంటుందిలే అన్నీ అనే ఆలోచనలో ఉంటుంది. పప్పు కొంచెం ఎక్కువ పెడితే అంగడికాడ ఎవరన్నా ఒకరు ఉంటారనమాట, ఏ కష్టం మనుషులకు పెడతాడు అన్నము. అందుకని దండి పెడుతుంటే ఇంక రాత్రికి కూడా వస్తుంది అంత పప్పు ఎందుకు పెడుతున్నావు అంటున్నాడు వినయ్. అందుకు మళ్ళీ కొంచెం తీస్తుని షాప్ కాడ ఎవరన్నా ఒకరు వస్తారు ఏ కష్టం మనుషులని కొంచెం ఎక్కువనే పెట్టి పంపిస్తా. ఈయనతో పాటు తింటారన్నమాట. ఏమన్నా పనులు చేస్తారు కదా అంగడికాడ, అందుకే ఇంకా అన్నం పెడితేనే మేలు, మనం ఒక చేపించుకోరాదని అనే ఆలోచన మాది. ఇంకా పోతుంది, కడుపు మనం మొక్కుతుంది అనమాట. అన్నీ సరి చేస్తున్నా బాధ అనిపిస్తుంది. ఉండి ఉండి పోతే అస్సలు పంపి బుద్ధే కాకుంది. ఏం చేస్తావు, ఎన్నాళ్ళు ఉన్నా పంపించాల్సిందే. ఇదైతే నాకు బాధ అనిపించే విషయం అయితే. కాకపోతే ఇంకా అత్తారింటికి పోయినట్లు లేదు కానీ కాలేజీ పోతున్నట్లు ఉంటుంది అనమాట. నా బిడ్డ ఎప్పుడన్నా పోని అత్తారింటికి పోయినట్టు ఉండదు, కాలేజీ పోతుందిలే, కాలేజీ పంపిస్తున్నా అన్నీ సర్ది అని అన్నట్టు అనిపిస్తుంది అనమాట. తొమ్మిదిన్నర అయింది, పోతుంది. బాయ్. మరి నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.